Good morning my dear V I P leaders. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం fast start eight percentage. Vestige బిజినెస్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళకు లేదా ఫైవ్ పర్సెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ అంటే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ అంటే ఏంటంటే, వెస్టేజ్లో మనం ప్రొడక్ట్ కొన్నప్పుడు ప్రొడక్ట్తో పాటు కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్తో పాటు మనకి పీవీ రావడం జరుగుతుంది. సో పాయింట్ వాల్యూ అంటాం. సో ఈ పీవీని బట్టి మనకి కమిషన్ అవ్వచ్చు, ఇన్కమ్ అవ్వచ్చు, రావడం జరుగుతుంది. ఈ పీవీని బట్టి మనకి commission five percent, eight percent, twelve percent, sixteen percent అని ఫోర్ టైప్స్ ఉంటాయి. సో వీటిలో మనం ఫైవ్ పర్సెంట్ అంటే మన యొక్క సెల్ఫ్ పీవీ మరియు మన యొక్క total group P V. So self P V, group P V మొత్తం కలిపి దాన్ని టోటల్ గ్రూప్ పీవీ అంటారు. మన యొక్క టోటల్ గ్రూప్ పీవీ అంటే మనం మన టీంతో కలిపి చేసిన బిజినెస్ అనేది zero to five ninety nine లోపు ఉంటే మనం ఫైవ్ పర్సెంట్లో ఉంటాము. ఫైవ్ నైంటీ నైన్ దాటితే అంటే సిక్స్ హండ్రెడ్ దాటితే ఎయిట్ పర్సెంట్లో ఉంటాం. అంటే ఒక వ్యక్తి ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్లోకి వెళ్ళాలంటే తన యొక్క టోటల్ గ్రూప్ పీవీ అంటే total team P V five ninety nine దాటాలి. అయితే వెస్టేజ్ కంపెనీ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి ఒక అద్భుతమైన ఆపర్చునిటీ ఇచ్చింది. అదేంటంటే ఎవరైతే ఫైవ్ పర్సెంట్లో ఉన్నారో లేదా ఎవరైతే కొత్తగా జాయిన్ అయి ఉన్నారో వాళ్ళు ఆ నెలాఖరులోపు, అంటే వాళ్ళు జాయిన్ అయిన నెలాఖరులోపు లేదా వాళ్ళు వర్క్ చేసే ఆ మంత్ ఎండింగ్ లోపు వాళ్ళ total group P V, that means team మొత్తం పీవీ కనుక త్రీ హండ్రెడ్ పీవీ చేసుకోగలిగితే, అంటే ఆ నెలాఖరులోపు వాళ్ళు వాళ్ళ టీంతో కలిపి త్రీ హండ్రెడ్ పీవీ, అది సెల్ఫ్ పీవీ ఉండొచ్చు, గ్రూప్ పీవీ ఉండొచ్చు, సో టోటల్ పీవీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, త్రీ హండ్రెడ్ పీవీ రావాలి. అలా వస్తే యాజ్ పర్ కంపెనీ ప్రకారం త్రీ హండ్రెడ్ పీవీ అయితే ఫైవ్ పర్సెంట్ అవుతుంది. బట్ వన్ మంత్లో ఫైవ్ పర్సెంట్లో ఉన్న వ్యక్తి, కొత్త వ్యక్తి వచ్చిన వ్యక్తి కూడా ఫైవ్ పర్సెంట్లో ఉంటాడు కాబట్టి ఫైవ్ పర్సెంట్లో ఉన్న వ్యక్తి త్రీ హండ్రెడ్ పీవీ చేశాడు కాబట్టి కంపెనీ వాళ్ళని ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ అని చెప్పి వాళ్ళకి డైరెక్ట్గా ఎయిట్ పర్సెంట్ ఇన్కమ్ అవ్వడం జరుగుతుంది. సో my dear leaders, అంటే ఆరు వందల పీవీ చేస్తే వచ్చే ఎయిట్ పర్సెంట్ ఇన్కమ్ మూడు వందల పీవీకే వస్తుంది. అది కొత్తగా వచ్చిన వాళ్ళకి, ఫైవ్ పర్సెంట్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండమైన అవకాశం. అయితే ఇలా మనం త్రీ హండ్రెడ్ పీవీ చేస్తే ఎయిట్ పర్సెంట్ ఇన్కమే కాదు, దీంతో పాటు మరికొన్ని బెనిఫిట్స్ వస్తాయి. Number one, eight percent income వస్తుంది. నెంబర్ టూ, సో మనం స్టార్టింగ్లో మంచి బిజినెస్ త్రీ హండ్రెడ్ పీ ఇచ్చాం కాబట్టి కంపెనీ మన ఎంకరేజ్మెంట్ కోసం ఒక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వర్త్ ఉన్న ప్రొడక్ట్ అనేది మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. So this is second benefit. And మనకి జరిగే ఛాంపియన్ డేలో వెస్టేజ్ కంపెనీ మేనేజ్మెంట్ ద్వారా మన గ్రేట్ అప్లయన్స్ ద్వారా మనకు హానరింగ్ జరుగుతుంది. సో ఈ త్రీ బెనిఫిట్స్ ఉంటాయి. వీటితో పాటు ఫోర్త్ బెనిఫిట్ ఏంటంటే, సో ఈ యొక్క ఏదైతే ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ ఉందో దాన్ని సేమ్ మనం డూప్లికేట్ చేయడం ద్వారా మనం వెస్టేజ్ బిజినెస్లో తక్కువ టైంలో ఎక్కువ త్వరగా గ్రోత్ అవ్వచ్చు. సో ఈ ఫోర్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి my dear leaders, fast start eight percent అనే దాన్ని సో కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, ఫైవ్ పర్సెంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదా మీ టీంలో కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రమోట్ చేయండి. సో ఫైవ్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ మనం తెలుసుకోవడం వల్ల, నేర్చుకోవడం వల్ల మనం డెవలప్ అవ్వచ్చు, మన టీం డెవలప్ చేయొచ్చు. I think so మీ అందరికీ కూడా ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ అర్థమైంది అనుకుంటున్నాను. సో మరిన్ని కాన్సెప్ట్స్ కోసం మళ్ళీ మనం వీడియో తీసుకుందాం. Thank you, wish you wealth and all the best.